శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని ఆరవ రాశి అయిన కన్యా రాశి వారు ఈ రెండు వేల ఇరవై సంవత్సరం అక్టోబర్ రెండు, మూడు, నాలుగు ఈ మూడు తేదీలలో వీరి జీవితంలో చూస్తే కనుక నక్క తోక తొక్కినట్లుగా ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు వినబోతూ ఉన్నారు. అంటే ఐదు శుభవార్తలు వినబోతూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా కన్యా రాశి వారు మాత్రం ఎవరూ లేనప్పుడు, అంటే మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని మీరు ఒక్కరే ఒంటరిగా చూడండి. ఎందుకంటే ఈ కన్యా రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే మీకు మాత్రం ఈ అక్టోబర్ రెండు, మూడు, నాలుగు ఈ మూడు తేదీలలో సాక్షాత్ ఆ కనకదుర్గాదేవి కృపా కటాక్షాలతో కన్యా రాశి వారికైతే నక్కతోక తొక్కినట్లుగా వీరికి అదృష్టం విపరీతంగా పట్టబోతూ ఉంది. ఎందుకంటే ఈ మూడు రోజుల్లో ఈ కన్యా రాశి వారు ఆ దుర్గామాత కృపా కటాక్షాలతో ఐదు అతిపెద్ద శుభవార్తలు అయితే వినబోతూ ఉన్నారు. కాబట్టి మీరు మాత్రం ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చూడండి. అదేవిధంగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది కన్యా రాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం నూటికి నూరు శాతం ఉండబోతోంది. అదేవిధంగా ఈ వీడియోకి ఓం నమః శివాయని లైక్ చేయండి. వివరాలకు వెళ్తే కనుక ఈ కన్యా రాశిలో జన్మించిన వాళ్ళు చాలా అంటే చాలా అదృష్టవంతులు, భాగ్యవంతులు. ఎందుకంటే గతంతో పోల్చుకుంటే ఈ కన్యా రాశి వారు ఇప్పుడు వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు, అదేవిధంగా వీరు చేసే ప్రతి రంగంలో కూడా ధనాన్ని అంటే డబ్బులను బాగా సంపాదించుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా వీరికి ఈ సమయంలో ఆర్థిక పురోగతి లభించబోతూ ఉంది. అంతేకాకుండా వీరికి గతంతో పోల్చుకుంటే వీరి యొక్క ఆర్థిక స్థితిగతులు, కుటుంబ జీవితం, వృత్తి, ఉద్యోగం, వ్యాపార జీవితం చాలా బాగా మెరుగుపడిందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ కన్యా రాశి వారు చేసే ప్రతి పనిలో కూడా కష్టం అనేది కొంచెం ఈ సమయంలో తగ్గుతుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకు పని ఒత్తిడి తగ్గుతుంది, వ్యాపారులకు వర్క్ టెన్షన్ తగ్గుతుంది. అదేవిధంగా ప్రొఫెషనల్ పనులు చేసేవారికి అంటే డాక్టర్లకు, లాయర్లకు, సినీ కళాకారులకు వీరందరికీ కూడా మంచి మంచి ఆర్డర్స్, క్లయింట్స్లు వీరికి లభిస్తాయి. ఇక కన్యా రాశి వారు చాలా మంచి మనసున్న వ్యక్తులు. ఎందుకంటే ఈ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఈ కన్యా రాశిలో పుట్టిన వాళ్ళు వారి యొక్క మనస్తత్వం, వ్యక్తిత్వం, వారి యాటిట్యూడ్ చాలా అంటే చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారు పది మందికి కూడా సహాయం చేసే మంచి యాటిట్యూడ్ని, మనస్తత్వాన్ని, మంచి మనసును కలిగి ఉంటారు. ఈ కన్యా రాశి వారు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, ఆ అందరిలో నేను కూడా ఒకటిగా ఉండాలి అని ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. చూడటానికి ఈ కన్యారాశి వారు చాలా అంటే చాలా సైలెంట్గా ఉంటారు. వీరిని చూసి నలుగురు పది మంది ఏమనుకుంటారంటే, ఏంటి వీరు చూడడానికి చాలా సైలెంట్గా మౌనంగా ఉంటారు, కానీ వీరు మాత్రం చాలా తెలివైన వారు. వీరిని కదిలిస్తే మాత్రం, వీరితో మాట్లాడితే మాత్రం అస్సలు వీరు ఎదుటి వారిని మాట్లాడనివ్వరు. అదేవిధంగా వీరి యొక్క తెలివితేటలతో, వీరి యొక్క వాక్చాటితో, అంటే వీరి యొక్క మాట తీరుతో పది మందిని కట్టిపడేసే శక్తి సామర్థ్యం వీరికి అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ కన్యా రాశి వారి యొక్క రాశాధిపతి బుధుడు కాబట్టి వీరికి కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా అధికంగా ఉంటాయి. అదేవిధంగా వీరు వ్యాపారాన్ని కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో వ్యాపారం చేస్తారు. అంటే నలుగురు చేసే విధంగా కాకుండా ఒక డిఫరెంట్ స్టైల్లో వీరు చేసే ప్రతి వ్యాపారం కూడా ఒక స్టైల్గా చేస్తూ ఉంటారు. అదేవిధంగా వీరి యొక్క జీవన శైలి కూడా చాలా స్టైలిష్గా ఉంటుంది. ముఖ్యంగా ఈ కన్యారాశి వారు వీరు సెలెక్ట్ చేసుకునే బట్టలు దగ్గర నుండి వీరి యొక్క ఆహార్యం, వీరి యొక్క లైఫ్ స్టైలు పది మంది మెచ్చుకునేలాగా, వీరు పది మందిని ఆకట్టుకునే విధంగా వీరు చాలా అందంగా కనిపిస్తూ ఉంటారు. కాబట్టి ఈ కన్యారాశి వారితో పరిచయం చేసుకోవాలని, వీరితో మాట్లాడాలి అని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. కాకపోతే ఈ కన్యారాశి వారు మాత్రం నలుగురిలో కలవడానికి అంతగా ఇష్టపడరు. వీరి మెంటాలిటీ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, ఒక్క నిమిషం కూడా టైంని వృధా చేస్తే ఆ టైంలో, అంటే ఆ నిమిషం టైంలో మనం ఇంకేదైనా పని చేసి డబ్బులను సంపాదించుకోవాలి అనే మైండ్ సెట్తో వీరు ఆ టైమ్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తారు. కాబట్టి ఈ కన్యారాశి వారు చాలా తెలివైన వారని, వీరి యొక్క తెలివితేటలకు కానివ్వండి, వీరి యొక్క అందమైన రూపానికి కానివ్వండి, వీరి యొక్క బంధువులు, స్నేహితులు వీరికి బాగా దగ్గర అనుకునే వాళ్ళనే వీరికి శత్రువులు కూడా తయారవుతూ ఉంటారు. ఎందుకంటే కన్యారాశి వారు బాగా డబ్బులను సంపాదిస్తారు, చాలా అందంగా ఉంటారు, మంచిగా లైఫ్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇక వీరి యొక్క జీవితం చాలా అంటే చాలా చక్కగా ఉంటుంది. వీరు చేసే ప్రతి పని కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుందని చెప్పేసి ఎక్కువగా వీరికి చాలామంది దిష్టి పెడుతూ ఉంటారు. ఇక ఈ నరదృష్టి కారణంగా, నరఘోష కారణంగా కన్యారాశి వారు తరచుగా అనారోగ్య సమస్యలు వీరికి రావడం, అలాగే ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే కొంచెం వీరికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడం, కీళ్ళ నొప్పులు రావడం, మైగ్రేన్ తలనొప్పి రావడం, ప్రతి దానికి కూడా కొంచెం కోపం తెచ్చుకోవడం, ఇలా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా కన్యారాశి వారు ఎప్పుడు కూడా పది మందిలో తిరిగేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మీరు బయటికి వెళ్ళి ఇంటికి వచ్చినాక ప్రతి ఒక్కరి దృష్టి మీ మీద పడుతూ ఉంటుంది. కాబట్టి ఆ దృష్టిని తొలగించడానికి మీరైతే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వారితో కానీ, లేదంటే మీరే ఎడమ చేతిలో కొంచెం కల్లుప్పు అలాగే ఆవాలు తీసుకొని మూడుసార్లు యాంటీ క్లాక్ వైజ్ దిశగా అలాగే మూడుసార్లు యాంటీ క్లాక్ వైజ్ దిశగా మీ పైనుంచి తిప్పేసుకొని సింక్లో పడేసి కాళ్ళు కడుక్కొని ముఖం కడుక్కొని ఇంట్లోకి రండి. ఈ విధంగా మీరు చేస్తే కనుక నరదృష్టి అనేది మిమ్మల్ని ఏమీ చెయ్యలేదు. ఇక ముఖ్యంగా ఈ కన్యారాశి వారు ఈ అక్టోబర్ రెండు మూడు నాలుగు ఈ మూడు తేదీలో వీరు వినబోతున్న ఆ ఐదు శుభవార్తలు విషయానికి వస్తే కనుక, ఎవరైతే చదువులు పూర్తి చేసుకొని మంచి ఉద్యోగం కోసం విద్యార్థులు ఎదురు చూస్తున్నారో వారికి ఈ దసరా పండుగ తర్వాత ఒక చక్కటి మంచి ఉద్యోగం అనేది లభించబోతుంది. అదేవిధంగా ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నారో వారు ఇంకా గట్టిగా ప్రయత్నం చేయండి, మీకు చక్కగా గవర్నమెంట్ జాబ్ వచ్చే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. ఇక కన్యారాశి వారు వినబోతున్న రెండవ శుభవార్త విషయానికి వస్తే కనుక, ఎవరైతే గత కొంతకాలంగా అంటే ఎప్పటి నుంచో బంగారం కొనుగోలు చేయాలి అంటే బంగారం ఆభరణాలు కానివ్వండి లేదా బంగారం కొనుగోలు చేయాలని ఎదురు చూస్తున్నారు వారు ఖచ్చితంగా ఈ దసరా పండుగ అంటే ఈ అక్టోబర్ రెండు మూడు తేదీల లోపు ఎంతో కొంత బంగారాన్ని కొనుగోలు చేస్తారు. అది మీకు మంచి శుభవార్త అనే విధంగా మీకు ఉండబోతుంది. ఇక మూడవ శుభవార్త విషయానికి వస్తే కనుక, ఎప్పటి నుంచో మీకు కనుక అనారోగ్య సమస్యలు ఉంటే కనుక, అంటే ఎవరికి చెప్పుకోలేని ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి ఈ మూడు రోజులు ఖచ్చితంగా మీకు ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. ఆ అనారోగ్యం నుంచి మీరు బయటపడతారు. మీరు చక్కగా ఆరోగ్య పరంగా ఉన్నారని వినేటటువంటి ఒక శుభవార్తనైతే మీరు ఈ మూడు రోజులు వినబోతూ ఉన్నారు. ఇక నాలుగో శుభవార్త విషయానికి వస్తే కనుక, ఎవరైతే ఎంతో కాలంగా వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి చక్కగా ఒక మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. మీకైతే ఒక మంచి జీవిత భాగస్వామి లభిస్తుంది. స్త్రీ కానీ పురుషులు కానివ్వండి, ఆ వచ్చే జీవిత భాగస్వామితో మీ యొక్క బంధం బాగా బలపడుతుంది. మీరు ఖచ్చితంగా మీ జీవితంలో విజయ పందాలో ముందుకు సాగుతారు. మీ దాంపత్య జీవితం చాలా చక్కగా ఉంటుంది. ఇక ఐదవ శుభవార్త విషయానికి వస్తే కనుక, ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి, అక్కడ వ్యాపారం, ఉద్యోగం, చదువుకోవాలి అని కళ్ళకంటున్నారో వారికి చక్కగా విదేశాల్లో మీకు మీరు కోరుకునే కోరిక నెరవేరుతుంది. అదేవిధంగా వీసా, పాస్పోర్ట్లో ఏమైనా అడ్డంకులు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఖచ్చితంగా మీరు ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు మీకు విదేశాల నుంచి ఒక పిలుపు రావడం ఖాయమని చెప్పడం ఎటువంటి సందేహం లేదు. ఇక కన్యారాశి వారు ఈ మూడు రోజుల్లో చూసే మీ జీవితం చాలా చక్కగా హ్యాపీగా సాగుతుంది. మీ కుటుంబ పరంగా, మీ పిల్లల పరంగా, మీ దాంపత్య జీవితం పరంగా, మీ తల్లిదండ్రుల పరంగా చూసుకుంటే, మీ అక్కా చెల్లెల పరంగా చూసుకుంటే మీకు ఈ మూడు రోజులు చాలా హ్యాపీగా ఎంజాయ్గా సాగిపోతుంది. అదేవిధంగా ఏమైనా గతంలో ఇంట్లో గొడవలు ఉంటే అవి తొలగిపోతాయి. అదేవిధంగా మీరు హ్యాపీగా ఈ మూడు రోజులు ఎంజాయ్ చేస్తారు. అదేవిధంగా కన్యారాశి వారు మీరు మరిన్ని శుభవార్తలు పొందుకోవాలంటే కనుక మీరు మీ వీలు కొద్దీ, మీ స్తోమత కొద్దీ మీరు దాన ధర్మాలు చేయండి. అదేవిధంగా అన్నదానం, వస్త్రదానం చేయడం వల్ల మీకు మంచి శుభాలు కలుగుతాయి. అదేవిధంగా సోమవారం రోజున శివయ్యను దర్శించుకోండి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామి దండకం పఠించండి. మీ జీవితంలో ఇంకో మంచి ఎత్తుకు ఎదుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.